ఈ ఆగస్ట్ 8న ప్రముఖ హీరో నాగచైతన్య ఎంగేజ్మెంట్ శోభితా ధూళిపాళ్లతో వైభవంగా జరిగిన విషయం అందరికీ తెలిసిందే. శోభితా ధూళిపాళ్లతో నాగచైతన్య ఎంగేజ్మెంట్ జరిగిన తర్వాత అందరి ఫోకస్ సమంత పైన పడింది. తన మాజీ భర్త కొత్త లైఫ్ స్టార్ట్ చేయడం పట్ల సమంత ఎలా రియాక్ట్ అవుతుందా అని అందరూ ఎంతో ఆసక్తికరంగా ఎదురుచూస్తున్నారు. కానీ సమంత మాత్రం అవేమీ పట్టించుకోవడం లేదు. తన హెల్త్ మరియు కెరీర్ పైనే ఫుల్ ఫోకస్ పెట్టింది. ఇదిలా ఉంటే నాగచైతన్య ఎంగేజ్మెంట్ అయిన తర్వాత ఒక న్యూస్ అయితే బయటకు వచ్చింది. తను కూడా తన ప్రేమను వెతుక్కున్నారట సమంత. ఒక డైరెక్టర్తో సామ్ కొంతకాలంగా ప్రేమలో ఉన్నట్లు వార్తలొస్తున్నాయి. సమంతతో ఇప్పటికే ఫ్యామిలీ మ్యాన్ వెబ్ సిరీస్ తీసిన డైరెక్టర్ రాజ్తో శామ్ ప్రేమలో ఉన్నారట. ఇద్దరూ కలిసి 2 వెబ్ సిరీస్లో కలిసి పనిచేశారు. త్వరలో రాబోతున్న సిటాడెల్ వెబ్ సిరీస్లో కూడా వీరిద్దరూ కలిసి పనిచేస్తున్నారు. ఈ సిరీస్ టైంలోనే ఇద్దరూ లవ్ చేసుకున్నట్లు తెలుస్తుంది. గత కొంతకాలంగా ఇద్దరూ సీక్రెట్గా డేటింగ్ చేస్తున్నారని నెట్టింట వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. త్వరలోనే ఈ జంట ఎంగేజ్మెంట్ చేసుకోబోతున్నారని కూడా ప్రచారం జరుగుతుంది. మరి ఈ ప్రచారం ఎంతవరకు నిజమన్నది తెలియాల్సి ఉంది. కాగా రాజ్కు ఆల్రెడీ శ్యామాలి అనే అమ్మాయితో వివాహం జరిగింది. కానీ ఇప్పుడు సమంత కోసం రాజ్ తన మొదటి భార్యకు విడాకులు ఇవ్వబోతున్నారనే టాక్ నడుస్తుంది. దీనిపైన కూడా ఎటువంటి అధికారిక సమాచారం లేదు. ప్రస్తుతానికి వీరికి సంబంధించిన ఈ న్యూస్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అయితే వస్తున్న వార్తల్లో నిజమెంతో తెలియాల్సి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.